ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Bigg Boss live moments with BLM media. నేను మీ anchor rachana. మరి నిన్న జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్లో చూసుకుంటే మాత్రం మరి నామినేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. మరి నామినేషన్స్ ఏ విధంగా ఏంటిదని అయితే బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. సో అంతకన్నా ముందు కొన్ని హైలైట్స్ గురించి మాట్లాడుకుందాము. హైలైట్స్ ఏంటి అని అంటే తనూజ గారు ఇంకా భరణి గారు బాండింగ్ ఎంత బాగుంటుందో మనందరికీ తెలిసిందే. వాళ్ళిద్దరు బాండ్ చూస్తుంటే ఇంకా చూడాలి చూడాలనిపిస్తుంటుంది. కానీ ఈ మధ్య తనూజ ఎందుకు మరి కాఫీ లేక అలా అరుస్తుందా, లేకపోతే ఎందుకు అలా ప్రతి చిన్నదానికి కూడా అంతగా అంటే అంతకుముందు అంతగా అరవకపోయేది, కానీ ఈ మధ్య మాత్రం ఈ వీక్లో లాస్ట్ వీక్ నుంచి చూసుకుంటే మాత్రం ఎప్పుడైతే కాఫీ త్యాగం చేసిందో సంజన గురించి అప్పటి నుంచి మేబీ దానివల్ల అనుకోవచ్చా, మరి ఏ విధంగా అనుకోవచ్చో తెలియదు. కానీ అప్పటి నుంచి మాత్రం నిజంగా డైలీ అంటే రోజు రోజుకి చాలా అరుస్తుంది. ప్రతి ఒక్క విషయం పైన కూడా చిన్నది ఏదైనా అయినా కూడా అరవడం అయితే స్టార్ట్ చేసేస్తుంది. అది కరెక్ట్ కాదని కూడా చాలాసార్లు భరణి గారు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఫస్ట్ టైం భరణి గారి మీద కూడా అరవడం స్టార్ట్ చేసింది. మరి ఆ ఎందుకు వాళ్ళిద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ వచ్చింది అని క్లారిటీగా మాట్లాడుకుంటే మాత్రం తనుజ అరవడం వల్లనే భరణి గారు కూడా కొంచెం హర్ట్ అవ్వడం అలాంటివి అయితే జరుగుతున్నాయి. మరి వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ ఎప్పటికైనా బాగుంటుంది కాబట్టి సో కొంచెం సంజన గారి విషయం అలాగే తనుజకి ఇద్దరి మధ్యలో పోపు విషయంలో ఎట్లా గొడవ అయిందో సో ఆ విషయంలో సో అరుచుకుంటారు, ఇద్దరు అరుచుకుంటారు కాబట్టి భరణి గారు ఎందుకు అరుచుకుంటారు అనే విధంగా ఒక్కసారి గట్టిగా అరవడం జరిగింది. సో తనుజ ఏమనుకుందంటే నా మీద అరిచిండు, సో సపోర్ట్ సంజనకు చేస్తున్నాడు అనే విధంగా తనకు అలా అర్థమయ్యి కూడా ఆ రీతితో అరవడం జరిగింది. సో ఎందుకు ఇలా నాన్న ఇలా చేస్తున్నాడు అనే విధంగా మాట్లాడితే రీతు వెళ్ళి డైరెక్ట్గా భరణి గారిని అడిగింది. సో భరణి గారు కూర్చొని సో ఏదైనా ఉంటే మన ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఏంటో మనకు తెలుసు, సో మన ఇద్దరి మధ్యలో బాండ్ మన ఇద్దరికి తెలుసు కాబట్టి నాది తప్పైనా కరెక్ట్ అయినా రాంగ్ అయినా నువ్వు వచ్చి నాతో మాట్లాడు, అది తప్పైనా కూడా నేను తీసుకుంటాను, ఎందుకంటే నేను నిన్ను అర్థం చేసుకుంటా కాబట్టి అనే విధంగా గట్టిగా అంటే మెల్లగా మాట్లాడితే మన తనుజ వింటలేదు ఈ మధ్య, ఎందుకు మరి గట్టిగా మాట్లాడైతే చెప్పడం జరిగింది. సో తర్వాత పాపం తనుజ బాగా అర్థం చేసుకుందో ఏమో మరి టైం తీసుకుంది. టైం తీసుకొని మళ్ళీ బయటికి వచ్చి కొంచెం భరణి గారి దగ్గర చాలా అంటే చాలా ఎమోషనల్ అయింది. ఒకటే చెప్పింది, సారీ నాన్న ఇంకెప్పుడు అలా చెయ్యను, ప్రామిసింగ్ you అనే విధంగా. నిజంగా ఎంత బాగా అంటే ఎంత వాళ్ళిద్దరిని చూస్తుంటే నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. సో నిజంగా ఆ ఎపిసోడ్లో చూసుకుంటే అది హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత అంత ఎమోషనల్గా జరిగిన తర్వాత సో మన నామినేషన్ ఫైర్ అనేది జరిగిందనమాట. మరి ఆ ఫైర్ చూసుకుంటే మాత్రము ఇక నామినేషన్స్ బిగ్ బాస్ టాస్క్ ఇచ్చిండు. డయస్ అంటే లూడో గేమ్ లాగా ఇవ్వడం జరిగింది. సో డయస్ మన డెమాన్ పవన్ వేసినప్పుడు అంటే 4 టీంల మాత్రము సపరేట్ చేసిండు. ఆ 4 టీం నుంచి మాత్రము ఎవరు నామినేట్ అనే ఆ డయాస్లో లూడోలో వస్తుందో సో వాళ్ళు నామినేట్ చేయాలి. మధ్యలో కొంచెం టాస్క్ కూడా ఇవ్వడం జరిగింది అందులోనే. మరి లాస్ట్ మరి ఫస్ట్ చూసుకుంటే మాత్రము సో ఛాన్స్ వచ్చింది మాత్రం మనకి సుమన్ శెట్టి గారికి. సుమన్ శెట్టి గారు అయితే మనం చూసుకుంటే మాత్రము నామినేట్ చేసింది మన రీతు చౌదరిని నామినేట్ చేయడం జరిగింది. సో రీతు చౌదరి కొంచెం సిల్లు సిల్లుగా అనిపించింది, రీజన్స్ కొంచెం రీజన్ లెస్గా అనిపించింది నాకు కూడా. మరి రీతు చౌదరి విషయంలో అంటే అంతకుముందు క్యాప్టెన్సీ టాస్క్ గురించి మన నాగ్ సార్ మాట్లాడిండ్రు. మన నాగ్ సార్ మాట్లాడిన తర్వాత మళ్ళీ టాస్క్ పెట్టడం జరిగింది. అప్పుడు బాగానే చేసింది సంచాలకగా. మేబీ అది అంటే టెనెంట్స్ అంతకుముందు ఉన్నారు కాబట్టి సో వాళ్ళు విన్నర్ కాబట్టి ఇలా కొన్ని డిస్కషన్స్ అయితే జరిగినాయి. సో అందుకోసం రీతును నామినేట్ చేసిర్రు. తర్వాత మనం మాట్లాడుకుంటే మాత్రం ఫ్లోరా గారు. సో ఫ్లోరా గారు మాత్రము హరీష్ గారిని నామినేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి హరీష్కి ఇంకా ఫ్లోరాకి అయితే మంచి బాండే ఉండేది, ఫ్రెండ్షిప్ బాండ్. కానీ రీసెంట్గా నాకు అది పోయింది మీ మీద అనే విధంగా అయితే ఫ్లోరా గారు మాట్లాడడం జరిగింది. అందుకోసం ఫ్లోరా అయితే మన హరీష్ గారిని నామినేట్ చేశారు. నెక్స్ట్ సంజన గారిని అయితే మనం నామినేట్ చేసింది రాము రాథోడ్ నామినేట్ చేయడం జరిగింది. సో తర్వాత మనకు నెక్స్ట్ మాట్లాడుకుంటే మాత్రము శ్రీజ దమ్ము. సో శ్రీజాన్ అయితే మనకు నామినేట్ చేసింది అని చెప్పుకుంటే మాత్రం మనకు రీతు చౌదరి మన శ్రీజ నామినేట్ చేయడం జరిగింది. మరి శ్రీజ ఎవరిని నామినేట్ చేసింది అని అంటే మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మనకి వచ్చిన దివ్యానైతే నామినేట్ చేయడం జరిగింది. సో ఎంతో బాగా హీట్లో అయితే అంటే నార్మల్గా జరిగింది, కానీ ఎక్కువగా జరిగింది మాత్రము శ్రీజకి ఇంకా దివ్యకి, అలాగే ఫ్లోరాకి ఇంకా మన హరీష్ గారికి. సో హరీష్ గారు అయితే ఏ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వరు. సో ఆయన ఒకటే మాట అన్నారు ఫ్లోరా గురించి ఏంటి అని అంటే, సో ఎవరు ఎక్కువ నీతోని ఇది చేస్తారో నువ్వు వెళ్ళి వాళ్ళతో వెళ్ళిపోతావు అనే విధంగా కొంచెము మాట్లాడడం జరిగింది. కొంచెం వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం బాగా హీటే అయిపోయింది నామినేషన్. సో వీళ్ళిద్దరి మధ్యలో వాళ్ళిద్దరి మధ్యలో బాగానే హీట్ ప్రాసెస్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. మరి అందుకోసం చాలామంది కూడా ఆ మధ్యలో హరీష్ గారి మధ్యలో కూడా తనుజ కూడా వెళ్ళి అరవడము ఇలాంటివి అయితే నామినేషన్లో అయితే జరిగిపోయినాయి. సో ప్రస్తుతం నామినేషన్లో ఉన్న పర్సన్స్ చూసుకుంటే మాత్రం మనకి రీతు చౌదరి, ఫ్లోరా, సంజన గారు, హరీష్ గారు, అలాగే మనకి శ్రీజ, అలాగే దివ్య. సో ఆరుగురు మాత్రము నామినేషన్స్లో ఉన్నారు ఈ వీక్లో చూసుకుంటే మాత్రం. సో ఈసారి చూసుకుంటే మాత్రం ముగ్గురు ఓనర్స్ ఉన్నారు, ముగ్గురు టెనెంట్స్ ఉన్నారు. మరి ఈసారి ఎవరు బయటకు వస్తారు అనేది అయితే మనం చూడాల్సిందే. మరి ఈసారి థర్డ్ క్యాప్టెన్ కూడా మనకి డెమాన్ పవన్ అయ్యాడు. మరి ఈ వీక్ మరి ఎలా ఉండబోతుంది, మరి ఎవరు బయటకు వస్తారు, ఎవరు ఆట మళ్ళీ కొంచెం ఆట పరంగా చూసుకుంటే మాత్రము కొంచెం ఒక్కొక్క రోజుకైతే పెరుగుతూనే ఉంది. కానీ మరి ఈ వీక్ మరి ఈ నామినేషన్‌లో ఉన్న పర్సన్స్ అందరూ మరి ఏ విధంగా ఆడతారు, ఏ విధంగా సేవ్ అవుతారు అనే విధంగా మాత్రం కూడా మనం చూడాల్సిందే. సో మరి ప్రస్తుతం మాత్రము నామినేషన్స్‌లో ఉన్న ఆరుగురిలో మీరు ఎవరు ఈ వీక్ బయటకు వస్తారో అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ మళ్ళీ రేపు కలుద్దాము. మరి ఈ రోజు ఏం జరుగుతుందో రేపు మళ్ళీ డిస్కస్ చేసుకుందాము. ఏం హైలైట్స్ ఉన్నాయి, ఏం జరిగింది, ఏం గొడవలు జరిగినాయి అనేది మళ్ళీ రేపు మాట్లాడుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Bigg Boss live moments with BLA media.